ఇదేమో జాప్యం ఓ బిడ్డకు తల్లిని కాలేకపోయినా ఆ చుట్టూ కొద్దిగా పెంపుడు తల్లిని అయ్యానమ్మా ఇంకా నాకు బిడ్డలు నేరనే బెంగనే తల్లి ఎక్కడున్నా సుఖంగా ఉండమ్మా నా ఇసు కూడా పోసుకుని హాయిగా బతుకు నిన్ను నిలబెట్టి తగలయ్యా ఆ రమేష్ గారిని చంపేశారా అవునండి అయ్యా తప్పైపోయింది మీ మొగాల మంట దీపం మీద కొట్టమని మరీ మరీ చెప్పాను కదా నేను ఆ మాట అలా గట్టిగా చెప్పానండి అయ్యా కానీ అలా ఊపులో రెచ్చిపోయారు కూర్చోమగలు కొట్టారు ఇంకా నా సామాన్య ఎక్కడికి వెళ్తావరా వాడేమో ఒక పెళ్ళి అయినోడు తమరేమో ఒకటిన్నర పెళ్ళి అయినోడు నేనేమో అర పెళ్లి కూడా కానివాడి నా దారిని నేను చూసుకుంటా లేకపోతే పోలీసులు వచ్చి నన్ను పట్టుకెళ్తాను పోలీసులు మరి రారేంటండి అయ్యా కట్టింది ఏమైనా కాచా కప్ప సాక్షాత్తు మనిషి ఇంకా సేపట్లో పోలీసులు వస్తారు తమరి చేతికి అరదండాలేసి తీసుకుపోతారు స్టేషన్ లో పోలీసు దెబ్బలు కొడతారు అవి పైకి కనిపించావు లోపల ఎముకల్ని నజ్జు నజ్జు నేస్తాయి కోర్టులో కేసు నడుస్తుంది కన్నుకి ప్రాణం తమరికి ఉరి శిక్ష పడుతుంది జైల్లో ఒంటరిగా ఉంచి పాచిపోయిన పులుసు పురుగుల పడ్డ అన్నం పెడతారు ఉరి తీసే రోజు తమరికి తలంటూ స్నానం చేయిస్తారు కొత్త బట్టలు వేస్తారు ముడికంబం దాకా నడిపిస్తారు అక్కడ మీ తలకి నల్లటి ముసుగు వేస్తారు చెస్ ఒంటూ లెక్క పెడతాడు మీ మన్న సో పెన్ను పూసలో ముడుగుబుట్టుకొస్తుంది మీ పెద్దలకు వేయి వేల దండలు ఇంకా కాపుండ్రా ఇంకా శవం కదండి కథలేదు కదా లెక్క ప్రకారం అక్కడే ఉండి ఉండాలి అయితే పోతంట్రా ముందు శవాన్ని మాయం చేసి మన చేతులు తులుపుకోవాలి పదండి రాక శవం ఇక్కడే ఉండాలండి అయ్యా మరి అంటూ అదే నాకు అర్థంగా ఉండలేదు ఏమై ఉంటుందంటారు లోపల అమ్మాయి గారు కూడా లేరండి అయ్యా శవాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ పాటికి మీ మీద రిపోర్ట్ కూడా ఇచ్చింటారు నోరు ముందు అపశక్రం పచ్చి శుభం పలకరా మంచన్నా అంటే పెళ్లి కూతురు ఉండదు అన్నట్టమేమైంది రామచంద్ర ప్రభు మరి కాసేపట్లో పోలీసులు వచ్చి మీ చేతులకి అరదండాలు వేస్తారండి అయ్యాక్కు మళ్ళీ రెండో సార్ నాకు అక్క చెప్పద్దు మరి పోలీసులు శవం గురించి కూపీలు అవుతారు కదండి అయ్యా శవ ఏంటి అతను ఇల్లు నాకేం సరిదావు అతను ఇంటికి నాకేం సంబంధం లేదు నాకేం సంబంధం వేలకి వీళ్ళు తగలేసి పెంచి పెద్ద చేశాను ఇప్పుడు ఆ పిల్లయ్య ఏమైపోయిందో పోలీసులకు అనుమానం వచ్చిందంటే నన్ను జైల్లో తొయ్యకు మాన భగవంతుడా పోలీసులేమో ఎవరిది ఓసారి కలుస్తే అండి స్పూర్తిలాగా ఉంది రమేష్ నువ్వా బాగున్నావా అడిగిపోయానయ్యా ఎందుకనండి ఏం లేదు మొన్న రాత్రి ప్రమాదం జరిగినట్టు పేడకల్ వచ్చింది నిజంగా మీ కళ్ళ నిజమేదండి ఆ ముసలి వెధవా ప్రభ ఇంటి ముందు రౌడీలు పెట్టాడు నేను ప్రభ పారిపోతుంటే వాళ్ళు నన్ను దొంగ దెబ్బ తీశారు ఏం తగలేదా లేదండి కాస్త నెప్పెట్టి అంతే నేను వెంటనే ప్రభు తీసుకుని వెళ్ళిపోయాను అలాగా ఇప్పుడు ఆ పిల్ల ఎక్కడుంది కనీ పెంచిన వాళ్ళు పిల్లల మీద ప్రాణాలు పెట్టుకుని బతికేవాళ్ళు తల్లిదండ్రులు తెలియకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదండి అందుకని మా ఊరు వెళ్ళి మా అమ్మ నాన్నతో చెప్పి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి గుళ్ళు పెళ్లి చేసుకుంటున్నాను కళ్ళ వచ్చేంత సంతోషంగా ఉంది ఈ ఊళ్ళో మీకంటే నాకు ఆపుతులు లేరు అంచేత కాస్త మా వాళ్ళని తీసుకొచ్చే వరకు ప్రభన్ మీ ఇంట్లో ఉంచాలి సార్ అలాగే దానికి ఏం భాగ్యం నువ్వు వచ్చేంత వరకు ఆ పిల్లలు నా సొంత మనిషిలా చూసుకుంటాను ఎక్కడుంటాను బయట ట్యాక్సీలో ఉంది అలాగా అదేమిడా అక్కడే ఉంచేసావు ఇదేమన పరా illa వెళ్ళు వెళ్ళు తీసుకురా ఏంటండి రాత్రి నుంచి మహా జలుబు చేసింది హాక్ హాక్ ఒకటే తుమ్ములు అనుకో రాబా నీకు చెప్పిన సేనయ్య గారని వీరే మా నాన్నగారి స్నేహితులు చాలా మంచివారు నేను వెళ్ళొచ్చే దాకా నువ్వు వీర్ ఇంట్లోనే ఉండాలి ఏ త్వరగా వచ్చేస్తావ్ కదా వచ్చేస్తాను నువ్వు తీరిక చేసుకొని రాయినా ఈలోగా లోగా అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను కదా నువ్వేవి భయపడకు వెళ్ళు వెళుతానండి వస్తాను నువ్వు లోపలికి వెళ్ళామా వెళ్ళు అమ్మా నాన్న ఏం చేస్తుంటారు నాకు అమ్మా నాన్న ఎవరి లేరండి మరి నీ బాబోగులు ఎవరు చూస్తూ ఉంటారు మన్మథరావు గారిని ఒక ఆయన ఒక్కసారి చూడమ్మా ఈయనేమో ఆ మన్మథరావు ఏంటి జోగి అమ్మాయి గారు శానయ్య గారు ఇంటికి చేరారా అవునరా శానయ్య మన్మథరావు ఒకరేనది రమేష్ బాబుకు తెలియపోవటం వలన పాపం ఆయనే అమ్మాయి గారిని తీసుకొచ్చి ఆ రాక్షసుడు గొప్పగించెళ్ళాడు ఆయన వాళ్ళ అమ్మా నాన్న తీసుకొచ్చే లోపు ఇక్కడ వీడు అమ్మాయి గారిని బలవంతంగా పెళ్లి చేసుకునేలా ఉన్నాడు మనం అడ్డం పడి ఆ పెళ్లి మాత్రం జరగకుండా చూడాలి జోగినాథం ఎంత చిక్కిపోయవరా తండ్రి రారా లోపలికి రా ఏ బాబు ఇలా రా ఏం కావాలి నీ అయ్యగారిని పిలుస్తావా పెద్ద అయ్యారా చిన్న అయ్యారా పెద్ద అయ్యారు ఆహా చూసాడతావా మాట్లాడతావా మాట్లాడాలి ఆహా పని మీద పర్సనల్ గానా పర్సనల్ గానయ్యా ఆహా పది నిమిషాలు మాట్లాడతావా అరగంట మాట్లాడతావా ఓ పావు గంట ఆహా ఇంట్లో మాట్లాడతావా బయట మాట్లాడతావా ఏం ప్రశ్నలయ్యా ఇది ఏం పొగరికి కొట్టుకుంటున్నావా నీ పొగరు పొయ్యిలో పెట్ట ఆహా ఏ పొయ్యిలో గాడి పొయ్యిలోనా గ్యాస్ పొయ్యిలోనా ఇదిగో ఇంకో ప్రశ్న ఇచ్చావంటే చెప్పు కొడతా జాగ్రత్త ఆహా ఏం చెప్పు ఎడం కాల్దా కుడి సి నోర్మై ఆహా ఎవరు నోరు నీదా నాదా ఏమిట్రా ఆ పిల్ల కులగోలు సరిపోతే చాలమ్మా ఆ కాపురం చక్కగా ఉంటుందా అదే నిజమైతే ఈ దేశంలో రోజుకి హీనపక్షం పది మంది ఆడపడుచులు ఎందుకు మా అగ్ని ఎందుకు ఎందుకని వరకట్టం చావాలు సంభవిస్తున్నాయి పెళ్లికి కావాల్సిన కులగోత్రాలు కాదమ్మా కలిసిన నా మనసులు నేను ఆ పిల్లల్ని పెళ్లి చేసుకొచ్చి ఇదిగో మీ కోడను చూపించుంటే మీరు ఏం చేయగలిగేవారు కన్నవాళ్ళని అభిమానంతో మీకు ముందుగా చెప్పాలని అది నా బాధ్యతను వచ్చాను మీరు ఒప్పుకున్న ఒప్పు పైన ఈ పెళ్లి జరిగి తీరుతుంది కాకపోతే ఒప్పుకుంటే మీ గౌరవం నిలబడుతుంది అదే తేడా నువ్వు ఇంకేం మాట్లాడుకో కొడుకు వీడు సుఖ సంతోషాల కంటే మనకు కావాల్సిందే ఉంది పొరుగుతున్న వాళ్ళు ఎదుగుతున్న వాళ్ళకి అడ్డుపడకూడదు ఒరే నాన్న నీకు నచ్చిన పిల్లల్ని పెళ్లి చేస్తారా ఉభయ ఖర్చులు భరించి నేను నేను జరిపిస్తాను పెళ్లి నువ్వెంత ఏడ్చినా మొత్తుకున్నా నేను చేసే పని చెయ్యక జరిగే పెళ్లి జరగక అన్నం పెట్టిన మనిషిని వెన్నుపూట పొడుస్తావు కదూ చూస్తానే నీ అంతు చూస్తాను ఇవాళ రాత్రి రెండు గంటలకి మన పెళ్లి ముకుడుతాం ఈ లోపు నువ్వు ఈ నగలు పెట్టుకుని ఈ చీర కట్టుకుని తయారవు పిచ్చి వేషాలు వేసావు ప్రాణం తీస్తాను నువ్వు ఒక్కడే అవును బాబు జాగ్రత్తగా చూడమని మేకని పులి చేతికి అప్పగించారు తమరు ఆ త్రితుడు అమ్మాయిపై నీళ్ళు పెట్టి తాళం వేశాడు ఈ రాత్రి కాల పెళ్లికి ముహూర్తం కూడా బాబా రాక్షసుడు గురించి చెప్పనే వాడేడు ఆ విషయం నీకెలా తెలుసు ప్రభు పెళ్లి చేసుకోవాలనుకుంది వీడానన్నా ఈ రాత్రికి ముహూర్తం కూడా పెట్టిచ్చాడు ఎరా శానయ్య సిగ్గులేదురా నీకు ఆ పిల్లకు పదహారు ఏళ్ళు అంటే నీకు సరైన వయసులో పెళ్లి ఉంటుంది మనవరాలు వయసురా అటువంటి పిల్లల్ని పెళ్లి చేసుకోవాలని చూస్తావా ప్రభేది చెప్పు చెప్పు నాకు తెలియదు నాకు తెలుసు బాబు లాని గదిలో తాళం తాను వేసాడు గది తాళమేది పోయింది పోయిందేస్తా చంపేస్తారా రొడ్డు గుమ్మల నుంచి భయపడినట్టున్నారు బాబు